ఇంకా మాగుంట లేఅవుట్లో అయితే పర్ అంకణము 10,000కు కూడా ఇచ్చుంటారు, 90 ఆ ఏరియాలో. అంటే మనం ఒకటి గమనించాలబ్బా, ఇక్కడ ఏంటంటే ఇంతకు ముందు అక్కడ తీసుకుంటారు బాబు అని బతిలన్నా కానీ ఆడికి అటు సైడ్ ఎందుకు పెరుగుతుంది అనే కాన్సెప్ట్లో చాలామంది అనుకోని ఉంటారు. ఈరోజు కోట్లకి కోట్లు కోట్ చేస్తూ ఉంది. ఇదే విధంగా మనం నెల్లూరు ఇప్పుడు పొదలకూరు రోడ్డు, ఈ యొక్క డైకాస్ రోడ్డు ఈ ఏరియాకి మనం చూసుకున్నట్లయితే మనం రోడ్ నుంచి ఒక 10 హౌసుల దాకా మాట్లాడుకుందాం. ఆ లోపలికి అన్ని ఏరియాస్ని కవర్ చేయడం అంటే కష్టం అయిపోద్ది, వీడియో చాలా లాంగ్ అయిపోద్ది. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మనకి 3 లక్షలు, 3.5 లక్ష, 2 లక్షలు, 2.5 లక్ష ఆ రేంజ్ నడుస్తుంది ఇక్కడ అంతా కానీ. మనకి తర్వాత వేదాయపాలెం సెంటర్ అదంతా కానీ 4 లక్షల నుంచి 6 లక్షలు పరంకనంగా ఉంది. అంటే మెయిన్ మెయిన్ ఏరియాస్ని బేస్ చేసుకొని 4, 5, 4 తక్కువ లేదు. ఇంకేదన్నా లోపల అటు ఇటుగా ఉంటే 3.5, మినిమం 3.5 వేసుకోవచ్చు. ఇంకా అక్కడి నుంచి మినీ బైపాస్కి వస్తే మినీ బైపాస్లో మంచి ప్రైస్ కోట్ చేస్తుంది. మినీ బైపాస్లో కూడా మనకి 3, 3.5 జరుగుతుంది మనకి ఈ యొక్క మినీ బైపాస్. కానీ ఈ కమర్షియల్కి వచ్చినట్లయితే అది వేరే సంగతి, వేరే లెక్కలో ఉంది. అంటే ఫస్ట్ ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటంటే ఈరోజు పెరగదు అనుకున్నది ఈరోజు మీ చుట్టూ చెట్లు ఉంటాయి కదా, చెట్లు పొలాలు, ఏంద్రా బాబు ఇది ఎప్పుడు పెరుగుతుంది ఏంది అనిపిస్తుంది కదా, దాన్నే తీసుకోండి. అంటే అది తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఎప్పుడైనా సరే పెరిగిన దాన్ని మళ్ళీ ఇంకా కొంటే అది ఎంత పెరుగుతుంది? ఏదైనా పనికిరానిది కావచ్చు, లేదా ఇంకోటి తక్కువ ప్రైజ్లో వచ్చేది మనకు కావాలి. అలాగని చెప్పి తక్కువ ప్రైస్ అని చెప్పి సిటీలో అడుగుతూ ఉన్నారు, నాకు 15 లక్షలు 20 లక్షలు ఉంది, నాకు సిటీలో ఒక మంచి ఫ్లాట్ కావాలి అని అంటే, సిటీలో ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే మినిమం 2 లక్షలు పర్ అంకణం స్టార్ట్ అయింది. అంటే విఆర్సి దగ్గర నుంచి ఎటు చూసినా సరే 7 కిలోమీటరు మన నెల్లూరు విస్తరించింది, 7 to 10 kilometres. Present Pottepalem road చూసుకున్నట్లయితే శ్రీవారి విల్లాస్ పడకముందు 30,000 ఆ రేంజ్కి పరంకణం వచ్చేది. అంటే తీసుకునే వాళ్ళు కూడా కదా అప్పుడు కూడా రిక్వెస్ట్ చేయాలి. ఇప్పుడు దాని పరిస్థితి చూసుకుంటే 1,50,000 ఆ రేంజ్ ఉంది, 1,50,000, 1,80,000. అంటే నేను ఆ పొట్టేపాలెం సరౌండింగ్ చెప్తున్నాను. మనకి ఇక్కడ ఇరగాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి పోతే 2 లక్షలు, 2,50,000 ఆ రేంజ్ ఉంది. సింపుల్ లాజిక్, 30,000కు ఉన్నటువంటి ఒక ల్యాండ్, అదే ల్యాండ్ ఒక 2 ఇయర్స్లో 4 టైమ్స్ అయింది.
సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అంటే ఈరోజు ఎందుకు పెరుగుతుంది అని అనిపిస్తుంది కదా, అది కూడా తక్కువ బడ్జెట్లో వస్తుంది కదా, అన్నీ అప్రూవల్స్ ఉండి ఆ ఏరియాలో ఓపెన్ ల్యాండ్స్ ఉంటే అది కొనేసుకోండి. ఎందుకనంటే ఓపెన్ ల్యాండ్.